महाशक्ति मणिद्वीपनिवासिनि मुल्लोकलकुमूल प्रकाशिनि मणिद्वीपमु मन्त्ररूपिणि मन मनसु लोलयुन्दि అచంచలం మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగం ధాలు సురాధి నాధుల సత్సంగా గంధర్వాదులగానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమణులు పదియామడలా పొడవు నగలవు मधुर मधुर मगुचन्दन सुधरु मणिद्वीपा महानिधुलू अरव कलामतल् वरलनुसगे पदारु शक्तु परिवारमुतो पञ्चब्रह्मलू मणिद्वीपा महानिधुल అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు मणिद्वीपा महानिधुलू भुवनेश्वरि सङ्कल्पमे जनिचे मणिद्वीपमु देवदेवलानि वासमु अदि मनको कैवल्यमु भुवनेश्वरि सङ्कल्पमे जनिचे मणिद्वीपमु దీవేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు पञ्चलोहमयप्राकाराल प्रपञ्चमेले प्रजाधिपतुलु मणिद्वीपा महानिधुल इन्द्रनीलमणि आभरणालु वज्रपुकोटलु वैढुर्याल पुष्यरागमणिप्राकारालु मणिद्वीपानि कि महानिधुलु सप्तकोटिघनमन्त्रविद्यु सर्वशुभप्रदयिच्छाशक्तुलु श्रीगायत्री ज्ञानशक्तुलु मणिद्वीपानि कि महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जनिे मणिद्वीपमु దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మిలమిలలాడే ముత్యపురాశులు तलतललाडे चन्द्रकान्तमुल विध्युल्लतलु मरकतमणुलु मणिद्वीपा महानिधुलु कुबेर इन्द्रवरुण देलु शुभालनो सगे भूमि गणपति परिवारमुल मणिद्वीपा महानिधुलु భక్తిజ్ఞానవైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లికకుందవనాలు సూర్యకాంతిశిలమగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు सुवर्णरजिता सुन्दरगिरुलु अनङ्गदेवी परिचारिकलु गोमेधिखमणिनिर्मितगुहलु मणिद्वीपानि किमहानिधुलु सप्तसमुद्रमूलनन्तनिधुलु यक्ष किन्नरा पुरुषाधुलु నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామదేనువు కల్పతరువులు మణి మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారురికుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు दिव्यजगमुलु दिव्यशक्तुलु मणिद्वीपा महानिधुलु श्रीविघ्नेश्वरकुमारस्वामुलु ज्ञानमुक्ति एकान्तभवनमुलु मणिनिर्मितमघुमण्डपालु मणिद्वीपा महानिधुलु पञ्चभूतमुलु याजमान्याल प्रवालसलम् अनेकशक्तुल सन्तानवृक्षासमुदायालू मणिद्वीपा महानिधुलू भुवनेश्वरि सङ्कल्पमे जनिे मणिद्वीपमु దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాశులు వసంతవనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటిపైనా సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము మణిగణకచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చే సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో పరదేవతను నిత్యము కొలచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి సరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే पदलतुलतूगेरु शिवकवितेश्वरि श्रीचक्रेश्वरी मणिद्वीपवर्णन चदिविनचोटिष्टवेषु कूर्चुनु न कोटिशुभु समकूर्चुटकै शिवकवितेश्वरि श्रीचक्रेश्वरी मणिद्वीपवर्णन चदिवोट तिष्ठवेकुनि कूर्चुनुनट को कोटि शुभल समकूर्चुटकै भुवनेश्वरि संकल्पमेव जनिच मणिद्वीपमु देवदेवुला निवासमु अदिये मनको मनकू कैवल्यमु భువనేశ్వరి సంకల్పమే జేమణి ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము అది కైవల్యము నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి Să cheyandi Grape,